ఇండస్ట్రీలో ఇప్పటికే మన ఫేవరెట్ కపుల్స్ ఎంతోమంది విడిపోతూ చూస్తూ వచ్చాం. వారు మళ్ళీ కలిస్తే బాగుండు అని అంతలోనే అనుకుంటుంటే ఇంకా ఎందరో సెలబ్రిటీస్ విడిపోతూ మనందరి హార్ట్స్ని బ్రేక్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ బాటలోనే మరో తెలుగు హీరోయిన్ కూడా చేరిపోయింది. హిందీలో కైసే యారియా అనే ఒక సీరియల్లో నటించి ఆ సీరియల్తో మంచి క్రేజ్ని దక్కించుకొని తెలుగులో మేము వయసుకు వచ్చామనే సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది. ఆ తర్వాత పెళ్లి పుస్తకం వంటి సినిమాల్లో నటించినప్పటికీ పెద్దగా సక్సెస్ అయితే అందుకోలేకపోయింది. పలు పాత్రల్లో అలరిస్తుందని ఊహించినప్పటికీ ఇంకా తెలుగు ఇండస్ట్రీకి బా పూర్తిగా బాబాయ్ చెప్పేసి మళ్ళీ హిందీలో ప్రస్తుతం పలు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అయితే తన కెరియర్ని కొనసాగిస్తుంది. అయితే తను నాలుగేళ్ల క్రితమే ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక ప్రేమించి పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంది అనుకుంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఏకంగానే నితితి ఏకంగా ఫొటోస్ అన్నింటినీ రిమూవ్ చేసుకుంటూ వచ్చేసింది భర్తతో కలిసి ఉన్నవి. అలానే ఇంటి పేరుని కూడా పూర్తిగా మార్చేసింది. అలా ప్రస్తుతం విడాకుల దారిలో నితితి కూడా చేరిపోవడంతో నెటిజన్స్ అయితే కంగుతింటున్నారు సోషల్ మీడియాలో.